హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to Surekha kitchen. నేను పెళ్ళికి వెళ్ళాను. పెళ్ళి విశేషాలన్నీ మీతో షేర్ చేసుకుంటానన్నాను కదా, ఆ వీడియో అండి ఇది. ఈ సామియానా అంతా కూడా మా బావగారిది అనమాట. మా పెద్దనాన్నగారు అల్లుడు పెప్పర్లో ఉంటారు. వాళ్ళు ఈ టెంట్ హౌస్ అనమాట. అక్కడి నుంచి తీసుకొచ్చాం, కృష్ణుడి బొమ్మతో సహా అన్నీ అక్కడి నుంచే తీసుకొచ్చామండి. ఎటువంటి డెకరేషన్ వాళ్ళకి ఇవ్వకుండా సింపుల్గా మేమే చేసేసుకున్నాము. చాలా బాగా జరిగిందండి పెళ్ళి. ఇవి హల్దీ ఫొటోస్ అనమాట. హల్దీ రోజే ముందు ఈవినింగ్ అయితే హల్దీ జరిగింది. మార్నింగ్ ఏమో వాళ్ళ ఫ్రెండ్స్ బ్రైడల్ టు బీ అని చేసుకున్నారండి. కేక్ కట్ చేయించుకున్నారు. ఆ పిక్స్ అనమాట. చూసారా, మొత్తం ఎల్లో ఎల్లో. ఎలా ఉంది ఏంటి డెకరేషన్ అనేది కింద కామెంట్ చేయండి. ఈయన మా చిన్నాన్న, పిన్ని, మా అక్క, మా బావగారు, వాళ్ళ పాపే పెళ్లి కూతురు, తన ఫ్రెండ్స్. లాస్ట్లో ఈ పిక్ కూడా దిగారనమాట. చూసారా, చాలా సింపుల్గా, ఎటువంటి హార్బాటం లేకుండా చాలా సింపుల్గా, ఈజీగా, అందంగా చేసుకున్నాము ప్రతిదీ కూడా. నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్లి కూతురుని చేయటం అనమాట. పెళ్లి కూతురుని చేసిన తర్వాత అందరికీ తాంబూలాలు ఇప్పిస్తారు. మా అమ్మాయి తోడ పెళ్లి కూతురు, ఈవిడ మా పెద్ద మేనత్త, మా అక్క, మా బావగారు. ఇక్కడ మా మేనత్తతో కలిసి తాంబూలం ఇప్పిస్తారు కదా, అలా ఇప్పించారనమాట. ఇప్పుడు వచ్చేవాళ్ళేమో మా మేనత్త, మా మేనత్తకి ఆడపడుచు. మా ఇంట్లో ఎవరికి ఆడపిల్లకైనా పెళ్లి జరిగితే పెళ్లి కూతుర్ని చేసే ముహూర్తం ఉంటుందండి. ఆ ముహూర్తం అప్పుడే పెళ్లి బొట్టు పెట్టేసి చుట్లు కూడా పెట్టేస్తారు. యాక్చువల్లీ మేనత్త ఉంటే పెడతారు, మేనత్త లేని వాళ్ళు పెద్దవాళ్ళతో పెట్టించుకుంటారు. మా అక్కకి ఆడపడుచండి ఆవిడ. వీళ్ళు ఎవరనేది నాకు తెలీదు. ఇలా 5 మెంబర్స్కి మాత్రం కొబ్బరికాయతో సహా ఇప్పిస్తారు. ఈ అక్క, ఈవిడ అక్క అవుతారు. ఆ పాప ఏమో మా ఆడపడుచుకి కూతురు మా అక్క వాళ్ళ ఆడపడుచు కూతురు. ఈవిడ మా అక్క, ఇద్దరు అక్కలే. వీళ్ళేమో మా అక్కకి అక్కలు. తిను కూడా అక్కే అవుతుందన్నమాట. అంటే పెళ్లి కూతురికి అక్క, తిను బెస్ట్ ఫ్రెండ్.
ఇది నేను, మా అబ్బాయి, మా అమ్మాయి, పెళ్లి కూతురు. పెళ్లి కూతురు పేరు యమున. ఈ అబ్బాయి మా పెద్ద అబ్బాయి, మా ఇంట్లో పెద్ద కొడుకు అనమాట. వీళ్ళదే షామియానా. ఈయన మా పెద్దనాన్నగారు, మా కన్నమ్మ, అలాగే మా మామయ్య గారు. ఈయన మా మేనమామ, అలా చిన్న అబ్బాయి. ఈవిడి మా కన్నమ్మ, అంటే మా అక్కకి అక్క, మా తమ్ముడు. ఇది గౌరీ పూజ అప్పుడు రెడీ చేశాను అనమాట. తర్వాత పెళ్లి కూతురు గెటప్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అబ్బాయి అనమాట, తమ్ముడు హోదాలో ఉండి చిన్న తంతు ఉంటుందన్నమాట. మా అమ్మాయి అంటే, మా అక్క వాళ్ళ అమ్మాయి అంటే తమ్ముడు వరుసే కాబట్టి మా అబ్బాయిని కూర్చోబెట్టాం. తర్వాత చిన్న చిన్న పిక్స్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. 9వ తారీఖున జరిగిందండి వివాహం. నెక్స్ట్ తర్వాతే వ్రతం, తర్వాతే సత్యనారాయణ వ్రతం ఫొటోస్ లేవు. అండ్ తర్వాతనే శుక్రవారం పూజ అన్నీ వెంట వెంటనే అనమాట.